అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇక నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి మనకి. నేనైతే ఇల్లంతా కూడా క్లీన్ చేశాను. సంక్రాంతికి ఒకసారి డీప్ క్లీన్ చేస్తాను, మళ్ళీ దసరాకి చేస్తానండి. ఇంకా త్రీ డేస్ నుంచి అదే పనిలో ఉన్నాను అనమాట. ఇంకా ఇవాళ మాత్రం మొత్తం దేవుడి గదంతా ఇవాళ క్లీన్ చేశాను. చాలా టైమే పట్టింది. ఇంకా మొత్తం అన్ని పటాలు విగ్రహాలు అన్నీ తీసేసి పక్కన పెట్టేసి టైల్స్ అన్నీ కూడా తుడిచేసి ఇంకా విగ్రహాలకి వాటికి బొట్లు అవి పెట్టి అలంకారం చేసుకోవాలి. ఇక నేనైతే అన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. మొత్తం సాంబ్రాణి ధూపాలు అన్నీ కూడా ఎవ్రీ ఇయర్ అట్టే చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఏమేమి బుక్ చేశాను, ఎలా తీసుకున్నాను, ఏంటి అనేది కూడా ఒక వీడియో అయితే చేశాను అనమాట. ఇంక ఇక్కడ మొత్తం ఇంట్లో పనంతా అయిపోయింది. ఇక నేను స్నానం చేసేసి వచ్చేసి ఇక్కడ మొత్తం దేవుడి రూము డీప్ క్లీన్ చేద్దామని చెప్పేసి అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకొని ఈ విధంగా అయితే చేస్తున్నాను. మా ఇంట్లో ఏంటంటే కొంచెం పటాలు పెద్దగానే ఉంటాయండి. మేము ఇళ్లలో చేరేటప్పుడు కొత్త పటాలు తెచ్చుకుంటాం కదా, అప్పుడు కొంచెం పెద్దవే తీసుకొచ్చాము. ఇంకా కొన్ని చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయన్నమాట. ఇంక ఇదైతే లక్ష్మీదేవి అమ్మవారిది. ఆల్మోస్ట్ హాల్లో ఉండే పటాలు కూడా మొత్తం అందినంత వరకు కొన్ని క్లీన్ చేశాను, మళ్ళీ కొన్ని కిందకి దింపించుకొని కూడా క్లీన్ చేశాను. అంతవరకు కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ దేవుడి గదిలో మాత్రం ఇవాళ చేస్తున్నా. ఇంకా వంట జోలికైతే వెళ్ళలేదు, అందరూ టిఫిన్ తిని వెళ్ళారు. టిఫిన్ తిని వెళ్ళిన తర్వాత ఈ పని పెట్టుకున్నానండి. ఇంకా వంటకు కూడా భోజనానికి రానని చెప్పారు మా వారు. ఇంకా ఇది ఎంతసేపు అవుతుందో చూసి దాన్ని బట్టి వీలుంటే వండుకుంటా, లేదంటే కాఫీ తాగేస్తా. నాకు అట్లా అలవాటే లేండి. ఇంక ఇక్కడ ఫస్ట్ నేను చూపించడం మర్చిపోయాను, కానీ వాటర్లో కొంచెం పాలు, కొంచెం పసుపు, కొంచెం పన్నీర్ వేసి ఒక గిన్నెలో కానీ ఏదైనా బౌల్లో కానీ ఇవి మూడు వేసి వాటర్లో కలిపి క్లాత్ తోటి తుడుస్తాను అనమాట పటాలని. అది నేను చూపించడం మర్చిపోయాను. ఇంకంతా నీట్గా తుడిచేసిన తర్వాత గంధము కుంకుమ కలిపి బొట్లు అయితే పెట్టుకొని అలంకారం చేసుకుంటా. నేను ఇష్టంగా నచ్చి చేసుకునే పని ఏదైనా ఉంది అంటే మాత్రం అది ఇది ఇది ఒకటేనండి. దేవుడి పటాలు క్లీన్ చేసి అలంకారం చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఆ బొట్లు పెడుతున్నంతసేపు కూడా ఎదురు మనిషితో మాట్లాడుతున్నట్టే మాట్లాడుకుంటూ ఉంటానన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారి పటం అన్నమాట ఇది. కొంచెం పెద్ద పెద్దవే ఉంటాయిలేండి. నా వెనక సైడ్ కూడా మీకు సత్యనారాయణ స్వామి పటం కనిపిస్తుందా? సత్యనారాయణ స్వామి పటం వచ్చేసి వ్రతానికి తీసుకున్నాము. ఇంకా ఇటు సైడ్ పెట్టడానికి ప్లేస్ లేదనమాట, పెద్ద పటం అయింది. అందుకోసమని నేను ఇంకా అటు సైడ్ తగిలిచ్చాను. గంధంలో కూడా కొంచెం జవ్వాదు కలిపి పెడతానండి నేను. బొట్టు పెట్టేటప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుంది. దేవుడి గదిలోకి వెళ్ళినా డోర్కి ఏదైనా బొట్లు అవి పెట్టినా కూడా గంధంలో ఈ జవ్వాది అనేది మిక్స్ చేస్తానన్నమాట, అప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అన్నిట్లో వేస్తానండి, దీంట్లో వేస్తాను, దాంట్లో వేయనని ఏం లేదు. సాంబ్రాణిలో వేస్తాను, గంధంలో వేస్తాను, కుంకుమలో వేస్తాను. నాకెందుకో ఆ జవ్వాది ఫ్లేవర్ అనేది చాలా ఇష్టం, బాగా నచ్చిద్ది. అందుకోసమని అన్నిట్లో మిక్స్ చేసుకుంటూ ఉంటా. ఇంకా సిల్వర్ అన్నీ మాత్రం పక్కన పెట్టున్నా, అవైతే ఏం క్లీన్ చేయలేదు, ఎందుకంటే దాన్ని ఒక లిక్విడ్ తోటి క్లీన్ చేస్తా, అది మీకు కూడా చూపిస్తాను నేను ఈ వీడియోలోనే. ఈ ఫస్ట్ ఇవన్నీ అయిన తర్వాత ఆ తర్వాత వాటి పని చూద్దాం అని చెప్పేసి ఫస్ట్ పటాలు అయితే తుడుస్తున్నాను. ఇక అన్నీ కూడా నీట్గా తుడిచేయాలంటే ఈ పటాల దగ్గర బల్లి ఉందండి. బల్లిని చూస్తే నాకు ఎక్కడ లేని భయం వస్తుంది, ఎందుకో తెలీదు నాకు బల్లి అంటే చాలా ఇరిటేషన్ కూడా. కానీ అమ్మవారి పటం వెనకాల మాత్రం బల్లి ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చిన్నగా దాన్ని తోలి అది బయటికి వెళ్ళిపోయిన తర్వాత పటాలు తీసానమాట. అమ్మవారి పటం బొట్లు అవి పెట్టిన తర్వాత చాలా బాగుంది కదా. ఇకపోతే స్వామివారిది, ఇంకా వెంకన్న స్వామి పటం లేకుండా ఎట్లాగా, మా ఇంటి దేవుడే కదా ఆయన, ఖచ్చితంగా ఉంటాయి. పటం ఒక్కటే ఏంటండి, విగ్రహాలు రెండు రూపాల్లో ఉన్నాయి. మా ఇంట్లో ఎటు చూసినా కూడా వెంకటేశ్వర స్వామియే కనిపిస్తాయి ఎక్కువ మ్యాక్సిమం, బయట హాల్లో అయినా దేవుడి గదిలో అయినా. చూసారా, నాకు చాలా ఇష్టం అండి వెంకటేశ్వర స్వామి అంటే. మరి తిరుపతికి చాలాసార్లు ఈ లక్కీ డ్రిప్స్లో అన్నిటికీ సేవల్లో కూడా అప్లై చేస్తూనే ఉంటాము. మరి ఎంతవరకు మనకు అదృష్టం ఉందో తెలీదు, ఇప్పటికైతే ఏవీ తగలలేదు. సహస్ర దీపాలంకరణకు మాత్రం ఒక మూడు సార్లు అయితే వెళ్ళాం, కానీ ఇంక మళ్ళీ ఇంక దేనికి తగలలేదు. ఇంకా మళ్ళీ అంటే ఆరు నెలల తర్వాతే కదా, ఆరు నెలల లోపు అయితే ఏది ఉండదు దర్శనానికి. ఇంక మళ్ళీ ఆరు నెలల తర్వాత అట్లా ట్రై చేస్తూ ఉంటే తగులుతాయి అని అన్నారు, కానీ మనకైతే తగలలేదండి. ఇంక ఇక్కడ స్వామివారి పటం కూడా నీట్గా క్లీన్ చేసి, అంటే ఇదే సైజ్ పటాలు ఆరు తీసుకున్నాం అనమాట. ఏమేమిటంటే వినాయక స్వామిది ఒకటి, వెంకటేశ్వర స్వామిది ఒకటి, లక్ష్మీదేవి ఒకటి, సత్యనారాయణ స్వామిది ఒకటి, సాయిబాబాది ఒకటి తీసుకున్నాము. రాముల వారిది పట్టాభిషేక పటం తీసుకున్నాం. ఒకే సైజు అయ్యేసరికి దేవుడి గదిలో ప్లేస్ సరిపోలేదు. సత్యనారాయణ స్వామిది అంటే మనం వ్రతాలకే వాడతాం కాబట్టి వ్రతాలకే వాడుకొని మళ్ళీ పక్కన దేవుడి గదిలోనే ఒక పక్కన పెడతాను. ఇక రా పట్టాభిషేక పటం వచ్చేసి రెండు ఉన్నాయండి. ఇంక ఒకటి దేవుడి గదిలో ఉంటుంది, ఒకటి హాల్లో ఉంటుంది. ఇంకొరవన్నీ ఇక్కడే దేవుడి గదిలోనే సర్దేశాను. భలే బాగుంటుందండి, ఊరికే చూసుకోవాలి అనిపిస్తుంది దేవుడి గదిలో అట్లా క్లీన్ చేసిన తర్వాత ఊరికే చూడాలి అనిపిస్తుంది. అమ్మవారు అయితే మాత్రం ఇట్లా వాటర్ వేసి క్లీన్ చేస్తాను, చాలా ముచ్చటగా అనిపిస్తుంది నాకు అమ్మని చూస్తుంటే మాత్రం. ఇక అమ్మకు కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అలంకారం చేసామంటే ఎంత ముచ్చటగా ఉంటుందో చూడటానికి. ఏంటిది చాదస్తమని అని మాత్రం అనుకోవాకండి, నేనంతే. అసలు ఎంత బాగుందో చూడండి, చూడటానికి మాత్రం భలే బాగుంది కదా. ఇక అమ్మవారికి కూడా బొట్లన్నీ పెట్టేసిన తర్వాత అలా చూసుకోవాలనిపిస్తూ ఉంటుంది. మరేంటో ఆ కళ అసలు ఆవిడలో ఎంత బాగుంటుందంటే అది మాటల్లో చెప్పేది కాదు. ఇంకా అన్నీ కూడా ఇత్తడివి సపరేట్గా, సిల్వర్వి సపరేట్గా పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ క్లీనింగ్కి మాత్రం టైం పడుతుంది. ముందు ఇంతవరకు కంప్లీట్ చేసుకుంటే మనం మళ్ళీ పూజ చేసుకోవడానికి సాయంకాలం వీలుగా ఉంటుందని చెప్పేసి హడావిడిగా హడావిడిగా అన్నట్టు కాకుండా ప్రశాంతంగా వంట జోలికి వెళ్లకుండా నిదానంగా చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే అమ్మవారు చూసారా ఎంత బాగుందో బొట్లన్నీ పెట్టిన తర్వాత ఈ మెడలో ఉండే పచ్చదారానికి మాత్రం కాసులు వేస్తున్నానండి, గోల్డ్వి. అంటే తీసుకుంటాం కదా వరలక్ష్మి వ్రతం అప్పుడు, అవి అమ్మవారి మెడలో వేసిన తర్వాత నాకు మళ్ళీ ఎందుకో తీయాలి అని అనిపించలేదు. తీసి గుచ్చుకోవాలి నేను మెడలో అని అయితే అనిపించలే నాకు. చూడటానికి బాగుంది కదా సర్లే అమ్మకే ఉంచుదాంలే అన్నట్టుగా అమ్మవారి మెడలోనే ఉంచాను. ఇంకా అమ్మవారిని పెట్టినది మాత్రం ఇలాగ పీట మీద ఎర్ర క్లాత్ వేసి పెట్టుకున్నా అనమాట. ఇకపోతే వెంకటేశ్వర స్వామిది నా దగ్గర రెండు విగ్రహాలు ఉన్నాయి అని చెప్పా కదా, ఇది వచ్చేసి శ్రీవల్లిపుత్తూరులో తీసుకున్నానండి. చాలా బాగుంటుంది అసలు. బొట్లు పెట్టి అలంకారం చేసి తులసిమాల వేస్తే ఎంత అందంగా ఉంటారో స్వామి, భలే నచ్చుతుంది నాకైతే. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు నేను ఇతడిది తీసుకున్నాను అనమాట, చిన్న విగ్రహము. అంటే ఈ స్వామి కన్నా అది కొంచెం చిన్నగా ఉంటుంది. అది కూడా కార్వింగ్స్ అది డీటెయిల్డింగ్గా బాగుంటుంది విగ్రహం అయితే మాత్రం. అసలు ఈ చేయి నొప్పితో చేయగలుగుతానా చేయలేనా, దేవుడి పటాలు క్లీన్ చేయకపోతే ఎట్లాగా, అసలు ఏదో నిజంగా దేవుడి దయ అన్నట్టుగానే చేశానండి. ఇల్లు క్లీన్ చేసినా కానీ ఇప్పుడు పటాలు శుభ్రం చేసినా కూడా అస్సలు చెయ్యి కదలనీయకుండా ఉండింది. కానీ నేను దేవుడి మీద భారం వేసి ముందుకైతే నడిచాను. ఇంకా అన్నీ కూడా క్లీనింగ్ అంతా కూడా ఇంట్లో వరకు కొన్ని మా వారు హెల్ప్ చేశారు, కొన్ని మెయిడ్ హెల్ప్ చేసింది, కొన్ని నేను చేసుకున్నాను. కానీ ఈ పని మాత్రం ఎవరికి అప్పచెప్పలేను, అప్పచెప్పేది కూడా కాదు, నాకు నేనుగా చేసుకోవాల్సిందే. అందుకోసమని నిజంగా అసలు నిజంగా దేవుడు మాయ అన్నట్టుగానే చేస్తున్నంతసేపు ఏమీ అనిపించలేదు. తర్వాత లైట్గా నొప్పి అనిపించింది. కానీ కానీ ఈ విగ్రహాలు క్లీన్ చేస్తా ఇటు ఈ మైండ్లో ఉండిపోయింది నాకు, నొప్పి మీద ధ్యాసే లేదండి అసలు. చాలా బాగా అన్నీ క్లీన్ చేసుకున్నాను నిదానంగా, డీటెయిల్డింగ్గా అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని అన్నిటికీ కూడా బొట్లు అవి పెట్టి అలంకారం చేస్తే ఎంత బాగున్నాయో చూడటానికైతే నిజంగా కూడా చాలా మంచిగా నచ్చింది నాకు. చూడండి అసలు ఎంత బాగుందో స్వామివారు, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా ఎవరికైనా కూడా. ఇక ఇంకొకటి వచ్చేసి అది ఇత్తడిదండి. ఇత్తడివి క్లీన్ చేసే వాటితోనే చేస్తేనే అది కొంచెం షైనింగ్గా ఉంటుంది. ఇక దీన్ని అయితే క్లీన్ చేసుకొని వచ్చాను. చూడండి ఇది కూడా ఎంత బాగుందో డీటెయిలింగ్గా చాలా బాగుంది కదా, చిన్న విగ్రహం అయినా చూడటానికి ఎంత ముచ్చటగా ఉందో. ఇక స్వామివారికి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెడితే ఎంత అందంగా అనిపిస్తారో నాకైతే. ఇంకా అలంకారం చేసిన తర్వాత ఇంకా క్లీనింగ్ ఒక్కొక్కటి చేసుకుంటూ ఒక్కొక్కటి ఇదిగా చేస్తున్నాను. ముందు ఇంతవరకు కంప్లీట్ అయిపోతే చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కొరవి చేయాలి. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నీ సెట్ చేసేసానండి. ఇక్కడ పెట్టానన్నమాట. ఈ లక్ష్మీనారాయణ స్వామి వారిది కూడా ఉంది నా దగ్గర.
ఇది ఒకసారి నడ నర్రవాడ వెళ్ళినప్పుడేమో కొనుక్కున్నాను అది. ఇంకా అది కూడా ఉంది. ఇంకా అన్నిటికీ కూడా ఈ విధంగా పెట్టానా, ఇంకా ఇంతవరకు కంప్లీట్ అయింది. ఇక సిల్వర్ సామాన్ వరకు క్లీన్ చేద్దామని చెప్పేసి పువ్వులు కూడా చాలా దుమ్ము పట్టేసేయండి. ఇంకా పువ్వుల్ని తీసాను. ఈ గాజులు వచ్చేసి అష్టోత్తరం చేసుకోవడానికి వీలుగా అన్నట్టుగా కొన్ని గాజుల్ని పక్కన పెట్టుకున్నా. కొరవయన్నీ మాలలు కూడా కట్టినా. ఇది వరకు మాలలు కట్టినప్పుడు మనకి ఛానల్ లేదండి, నేను వీడియో అంతా ఏం తీయలేదు. ఇప్పుడైతే చూసారా అసలు అమ్మవారి విగ్రహం ఎంత బాగుందో. అసలు అలా డిప్ చేస్తే చాలు అంత షైనింగ్ వచ్చాయి. పువ్వులైతే చాలా మురికి పట్టేస్తున్నాయి. ఇంకా వాటిని కూడా అలా వాటర్లో వేసానా ఎంత బాగా వచ్చాయో. నేను కొంత మనీ ఉన్నా కూడా నా దగ్గర ఆ మనీకి ఏమి సిల్వర్ వస్తుందా అనేది ఆలోచిస్తాను. అలా ఆలోచించి కొనుక్కున్నవేనండి ఇవన్నీ. ఈ పువ్వులైతే నేను అసలు ఆ రోజే ఇంకొన్ని తీసుకొని ఉన్నా బాగుండేదేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఎంత కాస్ట్ ఉన్నాయంటే చిన్నవి కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. అప్పుడు నాకు ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చాయి. నా దగ్గర కొంత మనీ సేవ్ అయిందంటే చాలండి, ఆ మనీకి నేను ఏదో ఒకటి సిల్వర్ రూపంలో తీసుకుంటాను. ఇది ఇప్పుడు ఇంకొకసారి ఎప్పుడైనా మీకు నేను నా సిల్వర్ చూపించినప్పుడు చెప్తాను డీటెయిలింగ్గా ఎప్పుడు ఎలా ఎలా తీసుకున్నాను అనేది. ఇవి కూడా అలా తీసుకునిందే నేను. ఇంక ఇక్కడ వినాయక స్వామి, అమ్మవారు, సత్యనారాయణ స్వామి రూపు అన్నమాట ఇది. మేము వ్రతం చేసుకున్నప్పుడు తీసుకున్నాను. ఇంకా అలాగే ఆవు దూడ బొమ్మ కూడా ఉండాలి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇంక ఇవన్నీ చిన్న చిన్నవి నీళ్లు వడారడం కోసం ఇట్లా ఇందులో వేసాను అనమాట. అంటే ఇంకెందులో వేస్తే జారిపోతాయి. చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి కదా, అష్టోత్తరం అవి చేసుకునే పువ్వులు, ఇట్లా జాలీలో వేస్తే ఏంటంటే వాటర్ వదిలిపోతుంది, పువ్వు అనేది దాంట్లోనే ఉంటుంది, కింద పడిపోదు. ఈసారి తులసమ్మని తీసుకోవాలండి. చాలా లేట్ చేశాను నేను ఇప్పటికే తులసమ్మని తీసుకోవడంలో, గుర్తుండట్లేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంక ఇక్కడ వినాయక స్వామికి, లక్ష్మీదేవి అమ్మవారికి కూడా బొట్లు అవి పెట్టుకుంటున్నాను. ఎంత బాగా అసలు ఆ కళ అప్పుడే వచ్చేస్తుందండి. బొట్టు పెట్టామంటే అసలు ఎంత కళగా అనిపిస్తారో, చాలా బాగుంటుంది. ఇక దీపారాధన కుందులు అవి కూడా పూజించాలి. అన్నీ కడిగి పక్కన పెట్టున్నాను అనమాట. ఈ వాటర్తోనే కడిగాను, చాలా బాగా వచ్చాయి. నేను టూ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి సిల్వర్ క్లీన్ చేసేది. మళ్ళీ వాటర్ అంతా స్ట్రైన్ చేసేసుకొని మళ్ళీ డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే ఇంకొకసారికి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట మనకి. అదేవిధంగానే వాష్ చేసుకుంటున్నాను నేను ఇంతవరకు అయితే. ఇక చూడాలి, ఇంకా రెండు మూడు సార్లు చేసే అంతవరకు కూడా వస్తాయి వాటరు. చాలా ఉపయోగపడుతున్నాయి నాకైతే. చూడండి స్వామి చూడండి ఎంత బాగున్నారో. ఇంక ఇలా అన్నిటికీ బొట్లు పెట్టేసిన తర్వాత ఆ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో. ఆ జవాదు కలిపాం కదా, ఆ స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. అప్పటికి టైమే చూసుకోలేదు, టైం చూస్తే టూ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా వంట జోలికి వెళ్ళలేదండి. ఇంక మా వారు కూడా ఫోన్ చేశారనమాట, భోజనానికి రావట్లేదు అనేసి. ఇక నేనైతే కాఫీ కలుపుకొని తాగేశాను. కాఫీ తాగేసి మళ్ళీ కొరవ పనులన్నీ చేసేసుకుంటున్నా, మళ్ళీ ఎందుకు వీటిని పెండింగ్ పెట్టడమని. చెయ్యి అయితే మాత్రం చాలా నొప్పి వచ్చేసింది, అలసిపోయినట్టు అయిపోయింది నా పని. ఇంకా కొన్నే కదా, ఇంకా కొన్నే కదా అన్నట్టుగా కంప్లీట్ చేసుకుంటూ వచ్చి మొత్తానికైతే కంప్లీట్ చేశానులేండి. ఎందుకంటే ఈ పని అనేది నేను ఎవరికీ అప్పచెప్పలేను. నాకు ఎవరు చేసినా కూడా అంత సాటిస్ఫైగా ఉండదు. నాకు నేనుగా చేసుకుంటేనే నేను ప్రశాంతంగా ఉండగలను, కానీ ఇంకెవరైనా చేసినా కూడా నాకు నచ్చదనమాట. కష్టమో నష్టమో నేనే చేసుకోవాలి అనుకుంటాను. ఇంకెక్కడైతే అయిపోయింది ఆల్మోస్ట్ అన్నీ. చూసారా విగ్రహాలు ఎంత బాగున్నాయో, ఎంత డీటెయిలింగ్గా కనిపిస్తున్నాయో క్లీనింగ్ అయిన తర్వాత. ఆవు దూడ బొమ్మ కూడా చిన్నదేనండి, వెండిదే. ఇది కూడా ఏ మామూలుగా ఎవరితోనో తోడు వెళ్ళాను అనమాట. వాళ్ళు ఏదో షాపింగ్ చేయడానికి పిలిస్తే వెళ్ళి నాకు నచ్చి తెచ్చుకున్నా. ఇట్లాగా నా దగ్గర ఏదైనా కొంత మనీ ఉందంటే మాత్రం ఇట్లా కొన్నవి సిల్వర్ సిల్వర్ చాలా ఉన్నాయండి నా దగ్గర. ఇట్లా తీసుకున్నవి అయితే ఇంక ఈ పువ్వులన్నింటినీ కూడా పటాలకైతే పెడుతున్నా. ఆ రోజు చాలా తక్కువ ప్రైస్కే నేను ఆరు పువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు అనుకుంటూ ఉంటా ఇంకొక ఆరు తీసుకుని ఉన్నా బాగుండేదేమో, ఆ ప్రైస్కి అయితే ఇప్పుడు రావేమో అనేసి. కానీ ఆ ప్రైస్కి అయితే ఇప్పుడు రావు, అప్పుడు మిస్ చేసుకున్నాను అనిపిస్తుంది. ఇక ఈ పువ్వులన్నింటినీ కూడా ఒక్కొక్క పటానికి ఒక్కొక్కటిగా పెడుతున్నాను. ఇంకా చిన్న పువ్వులు అంటే మాత్రం ఒక గిన్నెలో వేసి పక్కన పెడతానండి, పెద్దవి మాత్రం పటాలకు పెట్టుంటాను. ఈ విధంగా క్లీనింగ్ అంతా అయిపోయి అన్నీ సర్దేసిన తర్వాత ఇంకా దీపారాధన కుందులు కూడా బొట్లు అవి పెట్టేయాలి. గాజులు అల్లానండి నేను, కొన్ని మాత్రం అష్టోత్తరానికి తీసి పెట్టుకున్నా, కొన్ని మాత్రం అమ్మవారి విగ్రహానికి పటానికి అల్లాను అనమాట. భలే అల్లాను. నాకు అప్పుడు వీడియో తీయడానికి ఛానల్ ఏమీ లేదు, అందుకోసమని నేనేం తీయలేదు, కానీ చాలా బాగా వస్తుంది మాల అయితే. ఇంక ఇప్పుడు వీటిని కూడా వాష్ చేశాను. ఇవి క్లీన్ చేసేసిన తర్వాత ఇవి కూడా అమ్మవారికి అలంకరిస్తాను అనమాట. చాలా బాగుంటుంది మాల అయితే మాత్రం, చాలా ఈజీ అల్లుకోవడం. నా దగ్గర కొన్ని ఉన్నాయి, వాటితో చూపించాలంటే ఇంకా మీకు ఖచ్చితంగా కావాలి గాజులు అల్లడం, మీరు చూపించండి అని అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఈసారి వీడియో అయితే చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా అమ్మవారికి అయితే రెండు మాలలు, పటానికి వేసిన మాలకు మాత్రం అన్నీ కలిపి అల్లానమాట. కాసులు మాత్రం ఇలా ఉంటుంది. ఈ గాజులు ఫస్ట్ టైం మా వారు నాకు భద్రాచలంలో తీసుకొచ్చారు. అవి కొన్ని వేసుకున్నాను, ఇంకా కొరవన్నీ ఇట్లాగ అమ్మవారి దగ్గర పెట్టుకున్నానండి నేను. అన్నీ వేసుకుంటే మళ్ళీ ఇది అవుతాయేమో అని చెప్పేసి ఇలా అయితే దాచుకున్నాను అనుకోండి అమ్మవారి దగ్గర, అలా అయితే పెట్టుకున్నా. ఇంకా అన్నీ కూడా ఈ విధంగా అయితే సర్దుకున్నా నీట్గా. చూసారా, ఈ మాల మాత్రం కాంబినేషన్గా అల్లాను అనమాట. అవి కొన్ని ఇవి కొన్ని కలిపేసి ఇంక ఈ విధంగా అల్లేసిన తర్వాత మొత్తం అన్నీ సర్దేసిన తర్వాత నీట్గా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక సాయంకాలం పూజ చేసుకోవాలి. ఇది మొత్తం నాకు త్రీ అవర్స్ పట్టిందండి. అంటే రూమ్ కూడా క్లీన్ చేశాను కాబట్టి త్రీ అవర్స్ పట్టింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మొత్తం నీట్గా సర్దేసి ఇక్కడ నాప్కిన్కి అయితే నేను ఇక్కడ హోల్డర్ అది పెట్టుకున్నా. నాప్కిన్ అయితే ఇక్కడ పెట్టుకుంటాను అనమాట, అంటే చేతులు తుడుచుకోవడానికి వాటికి చాలా హ్యాండీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కొరవై దేవుడి సామాన్ అంతా ఇక్కడ ఉంటుంది. కింద సైడ్ అయితే ఏం పెట్టలేదండి, ఈ రెండు పీటలు మాత్రమే పెట్టున్నా. ఇంతవరకు పని అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇక మనకి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా పూజ చేసుకుంటాము. పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసి ఉంటారు కదా, అందరూ కూడా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు సందడి సందడిగా. మా పిల్లలు కూడా వస్తారండి, ఇంకా ఒక టూ are three డేస్లో వచ్చేస్తారు వాళ్ళు కూడా. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. నచ్చిందా అండి వీడియో? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఉంటానండి, బాయ్ అండి.